ఫ్రెండ్స్, మార్కెట్ పూజ చేస్తున్నా. నేను అవన్నీ తెస్తున్నా ఫ్రెండ్స్. టమాటా అవన్నీ తెస్తున్నా. Bye bye bye.
మా ఊరి దగ్గరలో మండల్లో ఉంటుంది రఘునాథ్పల్లి. అక్కడ ప్రతి గురువారం రోజు మార్కెట్ జరుగుతుంది. అంగడి అంటారు కదా, అంగడి జరుగుతుంది. అక్కడికి వెళ్తున్నాము. ఒక వారానికి సరిపోయేంత వెజిటేబుల్స్ మేము మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం అన్నమాట. ఇక వర్షము, చాలా వర్షంలో కూడా మేము పోతున్నాము. అక్కడ వర్షంలో ఒక కుంట ఏర్పడింది, వర్షానికి అది నిండిపోయింది. ఇక మా ఊరు నుంచి వెళ్తుంటే ఇక ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ మంచి పొలాలు, ప్రకృతిని వీడియో తీస్తుంది మా ఆవిడ. మార్కెట్కి వెళ్దామంటే మా వాళ్ళకి చాలా సంతోషం అన్నమాట ఇట్లా జర్నీ చేయడము. మా చిన్నోనికైనా మా ఆవిడకైనా నాకైనా మంచిగా వెళ్తూ ఉంటాము. సో అట్లా మధ్యలో ఒక విలేజ్ వస్తూ ఉంటుంది మాకు. ఆ విలేజ్ ఇక్కడ ఈ విలేజ్ని ఎల్లారెడ్డిగూడెం అంటారు. సో ఇక్కడ నుంచి మాకు ఒక ఎంత మా ఊరు నుంచి అంటే ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అన్నమాట. త్రీ కిలోమీటర్స్ వరకు వెళ్ళి మేము అక్కడ వెజిటేబుల్స్ని తెచ్చుకుంటాము. ఇక్కడ ముందు ఒక టెంపుల్ వస్తుంది, కట్టమైసమ్మ అని ఇక్కడ. అండ్ ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత దుర్గమ్మ గుడి, ఎల్లమ్మ గుడి వస్తుంది. గుడి వచ్చినప్పుడల్లా మా చిన్నోడు ఏం చేస్తాడంటే హారన్ కొడుతూ ఉంటాడు అనమాట. సో ఒకసారి చూడండి, మనం దారిలో పోతుంటే ఎన్నో కనిపిస్తాయి, ఎడ్లు, గొర్రెలు. మా వాడు చూడండి ఎట్లా మాట్లాడుతున్నాడు, చిన్న మేక అంటే వానికి ఇష్టమట.
మనం ఇద్దరు నీ నీ.
చిన్న మేక చిన్న మేక అంటున్నాడు. మార్కెట్ ఉండే విలేజ్కి ఎంటర్ అయినాము. ఈ విలేజ్ నేమ్ వచ్చేసి మన మండలం అన్నమాట. ఇది రఘునాథ్పల్లి మండలం. ఇక్కడ ఒక స్కూల్ ఉంటుంది. అక్కడ ఆ పక్కనే రైల్వే స్టేషన్ కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ రెండు దారులు ఉంటాయి. రైల్వే స్టేషన్ దారి నుంచి పోతే కొంచెం దగ్గరలో ఉంటుంది. అక్కడ కొంచెం వర్షం పడి మొత్తము బురద బురద అయిందనమాట. అయితే ఈ మెయిన్ రోడ్ నుంచి పోతున్నాము, ఫాస్ట్గా వెళ్తున్నాము. వెళ్తుంటే అరే గేటు పడుతుంది అనే ఉద్దేశంతో ఫాస్ట్గా వెళ్తున్నాము. అయినప్పటికీ కూడా గేటు పడింది. సో ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, ఇక ట్రైన్ వచ్చే వరకు సో ఆగాల్సిందే. సో ట్రైన్ కూడా వచ్చేస్తుంది. సో చూద్దాం ఫ్రెండ్స్. ట్రైన్ వచ్చేసి గూడ్స్ అనుకుంటా, గూడ్సే ఇది. ఓకే, గేట్ ఓపెన్ చేయగానే మావాడు పో తొందరగా తొందరగా పోనీ డాడీ పోనీ డాడీ అంటున్నాడు.
బస్సు కూడా వస్తుంది.
మాకు ఎదురుగా బస్సు కూడా వస్తున్నది. ఓకే, దానికైతే మేము ఎంటర్ అయినాము, మార్కెట్కి ఎంటర్ అయినాము. ఇక్కడ అటువైపు ఇటువైపు మొత్తం కూడా చాలా రకాల కూరగాయలు ఉంటాయి.
ఇటే ఉంది, ఇటే
ఫ్రెష్గా తాజా తాజా కూరగాయలు, ఆకుకూరలు, ఆనియన్స్ అండ్ అదేవిధంగా చాలా రకాల మనకు కావాల్సిన కూరగాయలు ఉంటాయి. మొత్తం రోడ్డు చూడండి, మొత్తం బురద బురద అయిపోయింది, బురదమయం వర్షానికి. మేము లాస్ట్ అటువైపు చివరి వైపుకు వెళ్తాము.
పోయేద్దాం. అది ఫ్రిడ్జ్ కాదు చల్లగా.
వెళ్ళి అటు ఇటు కూరగాయలు ఎక్కడ బాగున్నాయో చూసుకొని మళ్ళీ సో రిటర్న్లో రావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడికి లాస్ట్లో మనకు ఎప్పటికీ ఫ్రెష్గా లీఫీ వెజిటేబుల్స్ కూర ఆకుకూరలు అమ్ముతాడు ఇతను. ఇక్కడ తీసుకున్నాం పాలకూర. ఇక్కడ కూరగాయలు తీసుకుంటాము, డిఫరెంట్ టైపు టమాటో, కాకర, బీర. మా చిన్నోడు మా వీరన్న చూడండి ఎట్లా చేస్తున్నాడో. సో అండ్ ఇక్కడ చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ ఎప్పటికీ తీసుకుంటాము. ఇతను చాలా తక్కువకే ఇస్తాడు మనకు. దగ్గరే కాకుండా మార్కెట్ అంటే అక్కడక్కడ తీసుకుంటాం కాబట్టి ఇక్కడ ఈ సిస్టర్ దగ్గర కూడా తీసుకుంటాము. కూరగాయలు తీసుకోవడం అయిపోయింది, రిటర్న్ అయినాము. గేట్ ఓపెన్లోనే ఉంది, అక్కడక్కడ వచ్చేసినాము. ఇక మా ఊరికి ఎంటర్ అయిపోయినాము. ఇక
జాకెట్ చూడండి అప్పున కనవాలే చాన్.
ఈవినింగ్ అయింది కాబట్టి దారిలో మళ్ళీ మాకు షీప్స్ కనబడ్డాయి, గొర్రెలు కనబడ్డాయి. సో వాటిని దాటుకుంటూ మెల్లిగా వెళ్ళినాం. ఇక ఇంటికి వచ్చేసినాం friends. Okay bye friends, please like and subscribe please friends. Okay bye, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.